నమస్తే అండి, హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ టు ఆల్ అండి. ఎలా ఉన్నారు? స్నాక్స్ ఏమన్నా తిన్నారా? టీ కాఫీలు. ఎండ చాలా వేడిగా ఉందండి, అసలు బయటికి పోతే అబ్బా. ఓకే అండి, రోజు రొటీన్గా I'm Shivaleela, law of attraction coach and tarot reader అని చెప్తున్నాను కదా, మిమ్మల్ని ఏం పలకరించట్లేదు. ఓకే అండి, మిమ్మల్ని కూడా పలకరిస్తాను తప్పకుండా. ఏం లేదండి, ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము అక్కడ ఉన్న దేవతామూర్తులను విశ్వవ్యాప్తం చేయాలి. అంటే పలాని చోట ఆ దేవతలు ఉన్నారు అనేటువంటిది విశ్వవ్యాప్తం చేయాలి అనేది నా ముఖ్య ఉద్దేశం అండి. మీరు ఒక చిన్న లైక్ చేస్తే అయిపోతుంది కదండి. అంటే దాదాపు 300 పైన చూస్తున్నారు, కాకపోతే 49,000 49 లైక్స్ మాత్రమే వస్తున్నాయంటే కనీసం మీరు ఒక లైక్ చేయడానికే ఏమవుతుందండి? Thank you so much అండి, లైక్ చేయండి అండి. ఓకేనా అండి? వీడియో లైక్ చేశాకనే వీడియో చూడడం నేర్చుకోండి. అంటే ఇది దేవీ దేవతలను అక్కడ పూజకి నోచుకోకుండా ఉన్నటువంటి దేవీ దేవతలను ఫలానా చోట ఈ దేవుళ్ళు ఉన్నారు అని చెప్పేటువంటి ఛానల్ అండి ఇది. అందుకోసమే ఈ ఛానల్ పెట్టడం జరిగింది. Thank you అండి, thank you so much. Subscribe చేసిన వాళ్ళ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అండ్ కామెంట్స్ ప్రతిరోజు అసలు తప్పకుండా ప్రతి వీడియో చూసి కామెంట్ చేస్తున్న వాళ్ళకి అమ్మవారు చల్లగా చూసి మీ పనులు తొందరగా కావాలని అమ్మవారికి నేనైతే అనుకుంటానండి. అసలు చూసేసరికి రెగ్యులర్గా కామెంట్స్ పెట్టడము, వీడియో కోసం వెయిట్ చేయడము, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. అసలు ఇప్పుడు కంటెంట్ అంటే ఇంకా రోజులాగానే తీసుకుందాము. లేట్ నైట్ తాట్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచించబోతున్నారు, లేకుంటే ఈరోజు కొత్తగా తీసుకుందామండి. మీ లైఫ్లోకి మొన్న మొన్న వచ్చిన పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, లేట్ నైట్ థాట్స్.
ఇంతకు ముందుకున్నటువంటి పర్సన్స్ అంటే ఓల్డ్ పర్సన్స్ ఏం ఆలోచిస్తున్నారు, న్యూ పర్సన్స్ థాట్స్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి అయితే తీసుకుందామండి మనం. న్యూ పర్సన్స్ ఓల్డ్ పర్సన్స్ అంటే ఓన్లీ చెప్తున్నా కదండి, ప్రతి వీడియోలో చెప్తున్నాను నేను, ఎవరైనా కావచ్చు. మొన్న మొన్న కొత్తగా పరిచయం అవుతుంటారు కదండి, ఇట్లా బస్సులో వెళ్తుంటే కావచ్చు, ట్రైన్లో కావచ్చు, లేకుంటే ఇంకా ఏదో పెళ్ళిలో ఎట్లా పోతుంటే అవుతారు కదా, వాళ్ళని అనుకొని కూడా చూస్తే కనెక్ట్ అవుతుందండి. ఓల్డ్ పర్సన్స్ ఏమనుకుంటున్నారు, evening thoughts and late thoughts, late night thoughts, new persons ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అది తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పేది నేనైనా చెప్పించేది నువ్వే తల్లి. చూసే మా వ్యూవర్స్ యొక్క old persons and new persons వీళ్ళిద్దరూ మా వ్యూవర్స్ గురించి లేట్ నైట్ అండ్ ఈవినింగ్ థాట్స్లలో ఏం ఆలోచించబోతున్నారో కరెక్ట్గా చెప్పండి అమ్మా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నమ్మి చూసిన వాళ్ళకి నమ్మినట్లు ఉంటుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓల్డ్ పర్సన్స్ అండి, అంటే ఓల్డ్ వాళ్ళనే ఫస్ట్ తీసుకోవాలి మనం. New persons, okay. Old persons, new persons, old persons, new persons. Cards names చెప్పేటప్పుడు చెప్తానండి. ఓల్డ్ పర్సన్స్ పైన, న్యూ పర్సన్స్ కింద కార్డ్స్. ఓకేనా అండి? ఓకే అండి. Old persons, new persons, old persons, new persons. Okay అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏమంటున్నారంటే the empress. వాళ్ళిద్దరి దృష్టిలో మీరు మొత్తం మీద ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్స్ అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. మనం ఇక వీడియోలోకి వెళ్దాము. ఓల్డ్ పర్సన్స్ ఏమంటున్నారంటే మీ గురించి, మీరంట నిజాయితీగా ఉండేటువంటి పర్సన్స్ అంట. అంటే జస్టిస్, మీకు న్యాయం జరగాలి అనేటువంటి పర్సన్స్ ఉన్నారు. లేకుంటే మీరు ఒక పద్ధతి గల వ్యక్తులు, మీరు చాలా హానెస్ట్గా ఉండేటువంటి, నిజాయితీగా ఉండేటువంటి పర్సన్స్ అని చెప్పేసి అయితే ఓల్డ్ పర్సన్స్ అంటున్నారండి. ఇంకా మీరేదో స్ట్రగుల్స్ నుంచి మిమ్మల్ని బయట పడేయాలి అని చెప్పేసి ఇలాంటి సిచ్యువేషన్లో ఎందుకున్నారు మీరు? ఓకే, అన్హెల్తీ ఇష్యూసా, లేకుంటే పర్సన్స్ నుంచా, లేకుంటే మనీ గురించా, కెరియర్ గురించా ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నారు, ఏ నిర్ణయం తీసుకోలేని సిచ్యువేషన్లో మీరు ఉన్నారు అని చెప్పేసి అయితే మీ ఓల్డ్ పర్సన్స్ అయితే మీ గురించి, అంటే మీ గురించి అంతా తెలుసు కాబట్టి మా పర్సను ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, వాళ్ళకి నేనేదైనా హెల్ప్ చేయాలి అని చెప్పేసి అయితే దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారండి. మీరు కూడా ఇలాంటి ఆలోచనలతోటి ఉన్నారు. మిమ్మల్ని ఈ ఆలోచనల నుంచి బయటపడవేయడము ఎలా, మార్గాలు ఎలా అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారండి. ఏదైనా కానీ పాజిటివ్గా ఇది గడిచిపోతుంది అనుకోవాలండి. ఇది గడిచిపోతుంది. రాముడికి లేవా కష్టాలు, కృష్ణుడికి లేవా చెప్పండి? మానవ మాతృలం మనకి ఈ చిన్న చిన్న సమస్యలను భూతద్దంలో పెట్టుకొని ఎవరికైతే ఎక్కువ కష్టం వస్తుందో వాళ్ళకి భగవంతుడు తొందరగా సుఖాన్ని లేకుంటే మంచి హోదాను, గౌరవాన్ని ఇవ్వడానికే మనకి పరీక్ష పెడుతున్నారు. పరీక్ష ఎంత పెద్దదైతే మనకు అంత మంచి హోదా రాబోతుంది అని అర్థం. ఇప్పుడు ఐఏఎస్ ఎగ్జాము చాలా క్రిటికల్. అట్లా ఐఏఎస్ ఎగ్జామ్లో పాస్ అయినామనుకో, ఒక కలెక్టర్ని మనం ఎంత రెస్పెక్ట్ చూస్తాము. ఈ కష్టాలు కూడా అంతే అండి. ఓకే అండి, భూతద్దములో పెట్టుకొని నాకు కష్టాలు వచ్చినాయి, నాకు కష్టాలు వచ్చినాయి ఊక అలా అనుకునే బదులు అంత భగవంతునికి అప్పచెప్పి, తండ్రి పెట్టేది నువ్వే, బయట పడేసేది నువ్వే, నేను నిమిత్త మాత్రుని అని అనుకుంటే అయిపోతుందండి. Thank you so much అండి. మీ టైం అయితే మారబోతుందండి. ఈ సాడ్ టైం నుంచి మీ టైం వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే తప్పకుండా మీ టైం మారబోతుందని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంకా మీరంట ఓ సన్ లెవెల్లో, అంటే మీరు వాళ్ళ జీవితంలో ఉన్న, వాళ్ళు మీ జీవితంలో ఉన్న ఒక సూర్యుని లాంటి వెలుగు మీ లైఫ్లో వస్తుంది అని చెప్పేసి అయితే వాళ్ళు లేట్ నైట్ థాట్స్లో అండ్ ఈవినింగ్ థాట్స్లో అనుకుంటా ఉన్నారు. మీరు ఒక 10 మందికి హెల్ప్ చేసేటువంటి పర్సన్ మీరు అని చెప్పేసి అయితే మీ అసలు మీరుంటే తన జీవితం ఇంకోలాగా ఉంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళ ఆలోచన అండి. ఇలా ఆలోచిస్తున్నారు. ఇంకా లాంగ్ డిస్టెన్స్లో గాన ఉంటే మీ లైఫ్లోకి వాళ్ళు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. మీ లైఫ్లోకి ఆపర్చునిటీస్ కూడా వస్తాయి తప్పకుండా అని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి evening and late me old person ఆలోచిస్తున్నారు. నీకు ఏదైనా ఏది ఏమైనప్పటికీ మీకు న్యాయం జరగాలి, మీరు న్యాయం చేస్తారు. ధర్మో రక్షితి రక్షిత అంటారు కదా, మీరు ధర్మాన్ని రక్షించినప్పుడు మిమ్మల్ని ధర్మాన్ని రక్షించాలి.
అన్నట్లు వాళ్ళు మీకు న్యాయం జరగాలి అన్నట్లు వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మొత్తం మీద మీకు న్యాయం జరగడానికి వాళ్ళు కూడా మీ దగ్గరికి వచ్చి మీ టైం మారబోతుందండి. మీ మీ పర్సన్, ఓల్డ్ పర్సన్ మధ్యలో మీ టైం మారబోతుంది. మీరు హ్యాపీ చేంజెస్కి వచ్చి ఒక 10 మందికి వెలుగు పంచేటువంటి వ్యక్తుల్లా మీరు తయారవ్వబోతున్నారండి. Thank you so much అండి. బాగుంది వీడియో ఓల్డ్ పర్సన్స్ది. నెక్స్ట్ అండి న్యూ పర్సన్స్ది మనం తీసుకుందామండి. న్యూ పర్సన్స్ అయితే మీరైతే ఏదైనా అంటే ఇప్పుడు చెప్పుకున్నాం కదా, న్యూ పర్సన్ కూడా మీరంట ఆలోచనలతోటి ఇట్లా కట్టి పడేసినటువంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. అంటే ఆలోచనలు కూడా 10 రకాలుగా ఆలోచించే వరకు ఒక్కొక్క ఆలోచన ఒక్కొక్క ఆలోచన దాంట్లో నుంచి బయటపడలేక ఇట్లా ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. వాళ్ళు అనుకుంటున్నారు అసలు ఎందుకు ఇంత ఆలోచనలల్లో ఎందుకు పడాలి, ఒక క్వీన్ ఆఫ్ వాండ్స్ అంటే మీరే ఒక మనుషులకి ధైర్యం చెప్పేవాళ్ళు కదా, మళ్ళీ ఇలాంటి ఆలోచనలు ఎందుకు స్ట్రక్ అయిపోతున్నారు మీ ఎనర్జీ అని చెప్పేసి అయితే మీ పర్సన్, మీకు న్యూ వచ్చే పర్సన్స్, అరే ఆ మనిషి చాలా టాలెంటెడ్ మనిషి, అసలు ఆ మనిషిని చూసి నేను చాలా ధైర్యం తెచ్చుకున్నా, వాళ్ళేనా ఇలా ఆలోచించేది అని చెప్పేసి అయితే మీ పర్సను మీ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళు పెద్ద అసలు చాలా అంటే ఎంత మంచి ఎంత హోదా ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న విషయాలకి స్ట్రక్ అయిపోతుంది. సినిమాలలో కూడా చూపిస్తారు కదా, ఏడ ఉంది ఏడ ఉంది అన్నట్టు ఫ్యామిలీతోటి దెబ్బ కొట్టడము, ఫ్రెండ్ తోటి దెబ్బ కొట్టడము, లవర్ తోటి దెబ్బ కొట్టడము ఇట్లా చేస్తుంటారు కదా. అట్లా మీ ఫ్రెండు మీ న్యూ పర్సన్స్ ఆలోచిస్తున్నారు. అంటే చిన్న చిన్న దానికాడ స్ట్రక్ అవుతారు, మా పర్సన్ ఎంత లెవెల్ పర్సన్ అయినా కానీ కొంతమందికి ఇలాంటి సిచ్యువేషన్ తప్పదు కదా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. లేదు లేదు, నాకు హెల్ప్ఫుల్గా ఉన్నారు వీళ్ళు, నేను తప్పకుండా ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి అయితే మీ న్యూ పర్సన్ అయితే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఆలోచించి మీరు ఎప్పుడో ఏదో మీకు తొందర మొన్న మొన్న పరిచయం అయినప్పటికీ మీరు చూపించినటువంటి రెస్పెక్ట్కి, లవ్కి అంటే ప్రేమకి, అభిమానానికి వాళ్ళైతే ఫిదా అయిపోయారండి. తప్పకుండా నాకు ఆ సమయంలో నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు, నాకు చాలా హెల్ప్ చేశారు అన్నట్లు నేను తప్పకుండా వాళ్ళకి ఏదో ఒకటి హెల్ప్ నేను కూడా చెయ్యాలి అని చెప్పేసి అయితే మీ న్యూ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఎవరో మళ్ళీ మీరే చెక్ చేసుకోండి. మీ దగ్గరికైతే వాళ్ళు ఇంకా ఏం ఆలోచిస్తున్నారు, అసలు నేను చూశాను కానీ ఇంతమందిని ఇంత తక్కువ టైంలో నాకు ఇంత అంటే కొందరి పలకరింపు ఎట్లుంటుందంటే ఎన్నో రోజుల క్రితం పరిచయం ఉన్న వ్యక్తుల్లాగా అనిపిస్తుంది. వాళ్ళ మాట తీరు, వాళ్ళ నవ్వు, ఏది బాడీ లాంగ్వేజ్ అట్లా అవన్నీ అబ్జర్వ్ చేస్తే ఈ మనిషితో ఎప్పుడో మాట్లాడినట్లుంది అన్న, అంటే ఈ మనిషి ఎక్కడనో నాకు వీళ్ళకి ఏదో బంధం ఉంది, అసలు నా ఆలోచనలకి వీళ్ళ ఆలోచనలకి కనెక్ట్ అవ్వడం ఏంది, ఇంతమంది ఉండంగా నా దగ్గరికే నేను వీళ్ళ దగ్గరికి రావడము, వీళ్ళు నాకు తారసపడము అసలు అని ఇప్పుడు వాళ్ళకి జ్ఞానోదయం అవుతుంది. అయిన తర్వాత మీ దగ్గరికి అయితే నైట్ ఆఫ్ కప్స్ అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి. మీ దగ్గరికి వచ్చి ఏదో మీరు ఒకవేళ మనీ విషయంలో కానీ స్ట్రక్ అయ్యి ఉంటే తప్పకుండా మనీ హెల్ప్ చేయాలి మీకు అని చెప్పేసి అయితే మీ న్యూ పర్సన్ అయితే అనుకుంటా ఉన్నారండి. ఎవరికి న్యూ పర్సన్ వస్తారో, ఎవరికి ఓల్డ్ పర్సన్ వస్తారో మీరు కామెంట్లలో తెలియచేయండి. తప్పకుండా ఇది యూనివర్సల్ ఎనర్జీస్ అందరికీ కనెక్ట్ అవుతాయి. టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్ అండి ఇది. ఎప్పుడైనా చూసుకోవచ్చు, ఎవరి కోసమైనా చూసుకోవచ్చు అండి. ఇంకా బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the empress లాగా ఉండబోతున్నారండి మీరు. మీరు మీ పర్సన్స్ కానీ, మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్ అని ఓల్డ్ పర్సన్ అంటున్నారు, న్యూ పర్సన్ అంటున్నారు. మొత్తం మీద మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్ అని చెప్పేసి అంటూ ఉన్నారండి. ఇంకా డెత్ కార్డ్ వచ్చిందంటే మీకున్నటువంటి ఈ ఇప్పటిదాకా చెప్పుకునేటువంటి స్ట్రగుల్స్ అన్నీ డెత్ అయిపోతాయి. మీ లైఫ్లోకి వచ్చేదంతా హ్యాపీనే. మీ లైఫ్ ఓల్డ్ పర్సన్ రావడం వల్ల చేంజ్ అవుతుంది, న్యూ పర్సన్ రావడం వల్ల మనీ బెనిఫిట్స్, మనీ హెల్పింగ్ మీకు లభించబోతుంది. మొత్తం మీద ఎంప్రెస్ లాగా మీరు ఉండబోతున్నారు. Thank you so much అండి. మనము ఏంజల్ గైడెన్స్ అయితే తీద్దామండి. 222 అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం ఏంజల్ కార్డ్స్ తీద్దామండి. చెప్పండి యూనివర్స్, ఏంజల్స్, తప్పకుండా మీకు చెప్పేటువంటి అవి చాలా కొందరు ఎవరో మెసేజెస్ నిజమా అని అంటే ఈ టారోలో మెసేజెస్ కూడా కొంచెం ముఖ్యమే అన్నట్లు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి సజెషన్స్ అండ్ గైడెన్స్ కరెక్ట్గా చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా తీస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏంజల్ గైడెన్స్ అండి మీకు. పీస్ఫుల్ రిజల్యూషన్ అంటే ప్రశాంతంగా ఆలోచించండి, ఉండండి. తప్పకుండా మీకు యూనివర్సే మీ లైఫ్లోకి వచ్చినటువంటి వ్యక్తులు అదేదో శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదండి. అట్లా భగవంతుడే ఆ రూపంలో వస్తున్నారు అని చెప్పేసి అయితే తీసుకోవచ్చు. ఇంప్రూవింగ్ హెల్త్, ఒకవేళ వాళ్ళ నుంచి మీకు ఏదైనా నెగిటివ్ జరిగినా అదొక లెసన్ నేర్పించిపోతున్నారు ఆ వ్యక్తులు వచ్చి, మీరు స్ట్రెంగ్త్ కావాలి అనేది ఒకటి. సక్సెస్ చూసారండి, సక్సెస్, ఇంప్రూవింగ్ హెల్త్, ప్రశాంతంగా ఉండండి, హెల్త్ను మంచిగా చేసుకోండి, కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుంది అన్నట్లు చెప్తున్నారు. ప్రశాంతంగా ఉండండి, హెల్త్ను మంచిగా చూసుకోండి, సక్సెస్ రాబోతుంది, మీ కమ్యూనికేషన్ కూడా క్లియర్గా ఉండబోతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తుంది. నో అంటుంది. నో దేనికి? మీరైతే ఈ పాజిటివ్ అన్నీ వచ్చినందుకు మీరు no need to worry. Bottom of the deck వచ్చేసి నో నీడ్ టు వరీ, మీరు వరీ కావద్దు అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తుందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Take action, look for a sign, ఇవి వస్తున్నాయండి. సరే, ఈ రీడింగ్ ఎవరికి రిజనేట్ అవుతుందో అంటే అందరికీ అవుతుంది ఇది. కాకపోతే మనకి లెటర్స్ ఉన్నాయి కదా, తప్పకుండా చూద్దామండి. ఇంక ఈరోజు మెసేజెస్ కార్డ్స్ ఏమొద్దులేండి అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఎవరెవరు వచ్చారు? క్యూ వచ్చిందండి. U J M H E R K B L I Z T W O ఇవి వచ్చాయండి. తప్పకుండా మెసేజెస్కి వేరే వీడియో చేద్దాంలేండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. తప్పకుండా అండి లైక్ చేసి వీడియో చూడండి అండి. ఈ స్వామి వార్లను మీరు కూడా వేరే వాళ్ళకి షేర్ చేసినంత అవుతుందండి. సరే అండి, thank you so much అండి. చేసినా చేయకపోయినా మీకందరికీ ధన్యవాదాలు అండి. అమ్మవారి ఆశీస్సులు సమృద్ధిగా ఎల్లప్పుడూ మీకు ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞత. Thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు.